Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తి కోరుతున్నా. ఏ విషయమైనా ఏ కార్యక్రమమైనా మనము ప్రారంభించామంటే అందులో గెలుపు ఓటమి అనేది సహజం అండి. సో దాన్ని రెండు సమాన భాగాలుగా తీసుకోవాలనేదే మన ఉద్దేశము. సో నేను ఈరోజు వీడియో చేస్తున్న కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు మనము ఇప్పటి వరకు మనకు ఎగ్జామ్స్ అయిన రిధం కానీ, మనకు వచ్చిన మార్క్స్ కానీ, మనకు వచ్చిన కట్ ఆఫ్ మార్క్స్ కానీ, మనం ఎలా ఎగ్జామ్స్ రాసాము, మనం ఎక్కడ ఎక్కడ అయితే మిస్ చేసాము, ఏ సబ్జెక్టులో మనం వెనకంజలో ఉన్నాము, ఏ సబ్జెక్టు రాయకపోవడం వల్ల మనకు ఈరోజు మార్క్స్ తగ్గిపోయాయి అని ఇవన్నీ అందరికీ అవగాహన వచ్చినా కూడా ఇప్పుడు జాబ్ అనేది కేవలం అర మార్కుతోనే పోతుంది. అర మార్కుతోటే మన జీవితం ఇట అట అనేది నిర్ణయించే స్థితిలో మనం ఉన్నాం. కాబట్టి అర మార్కు లేని వల్ల విజయం పొందిన వారికి అర మార్కు ఎక్కువ, విజయం పొందని వారికి అర మార్కు తక్కువ అని అంటే, ఆ అర మార్కు తక్కువ అవ్వడం వల్ల మన టాలెంట్ ఏం తక్కువ కానట్టండి, మన టాలెంట్ లేనట్ట, మనం చేతకాని వాళ్ళన్నట్ట, మనం చదవలేదన్నట్ట, మన కంటెంట్ లేదన్నట్ట, మనకు ప్రజ్ఞ లేదన్నట్ట. సో ఇవన్నీ కాదండి. అర మార్కు అనేది కొన్ని విషయాల వరకు మనకు దేవుణ్ణి వదిలేయాలి, కొన్ని అదృష్టం మీద వదిలేయాలి తప్పకుండా, లేకపోతే కుదరదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను ఏం చెప్తున్నానంటే, అంబానీ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ అబ్బాయి పెళ్ళి మొన్ననే అయింది, మనం అందరికీ తెలుసు. వాళ్ళు స్టార్టింగ్ మార్నింగ్ వాళ్ళ కాఫీయే 6 lakhs అంట. 6 లక్షల నుంచి వాళ్ళు కాఫీ తాగడం స్టార్ట్ చేస్తారు. అయినా పాపం వాళ్ళ అబ్బాయి, మన పెళ్ళైన అబ్బాయి, అంబానీ వాళ్ళ అబ్బాయి, తను మనలాగా పానీపూరి తినొద్దు, ఇష్టం వచ్చిన ఏ వస్తువో తినొద్దు, ఏ వస్తువో తినొద్దు. ఆయనకు మన చేతిలో లేదా, ఆయన ఆరోగ్యం వాళ్ళ చేతిలో లేదా, వాళ్ళకు డబ్బులు లేవా, మరి ప్రపంచంలో వాళ్ళు ఎక్కడ చూపించుకోలేరా, అంత మంచి డాక్టర్స్ లేరా? ఉన్నారు, అవన్నీ ఉన్నారు. కొన్ని వదిలేయాలంటే విధిని. అంత మంచి పెద్ద డబ్బున్న వాళ్ళే ఆరోగ్యాన్ని కరెక్ట్గా పాపం తను నేను ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, కొన్ని మన చేతిలో ఉండవు, దాన్ని తీసుకొని ఫ్రస్ట్రేషన్లోకి వచ్చి ఓ వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో, నాకు జాబ్ వస్తలేదు. మనకు తెలుసు కదా మనం ఎంతమంది అప్లై చేసాము, ఎంతమంది మనకు కాంపిటీషన్గా ఉన్నారు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమందికి జాబ్ వస్తుంది, ఎంతమందికి జాబ్ వస్తుంది అనేది ఆ విషయం మన అందరికీ తెలిసినప్పుడు అంత ఫ్రస్ట్రేషన్ అవసరం లేదు. ఎందుకంత ఆలోచన, దేనికంత ఆవేదన? పోయింది తిరిగి రాదు, నువ్వు పొందవలసింది నిన్ను దాటి పోదు. సో ఎగిరేవన్నీ ఆకాశాన్ని చేరవండి, గుర్తుపెట్టుకోండి. ఎవరో అన్నారని మనము చేతకాని వాళ్ళము అస్సలే కాము. మనకు టాలెంట్ లేదన్నట్టు కాదు, ఏదో ఒక జాలో ఉపయోగపడుతుంది, ఏదో ఒక చోటు ఉపయోగపడుతుంది, దాన్ని అలాగే కంటిన్యూ చేయాలి. అయితే ఎందుకు ఓడిపోయామో అని తెలుసుకుంటేనే ఎలా గెలవాలో మళ్ళీ తెలుస్తుంది. సో ఇప్పుడైనా మించిపోయింది ఏం లేదండి. సో ఇది ఒక్కటే లేదు, ఇప్పుడు మోటివేట్ ఎలా చేయాలి అంటే, ఒక అబ్బాయి ఎగ్జామ్స్ రాసేటప్పుడు మోటివేట్ ఎలా చేయాలంటే, ఎగ్జామ్స్ రాసే వరకు ఇది నీదేరా, ఇది నీదే, ఇది నీదే, ఇది లక్ష్యాన్ని చేరుకోవాలని మోటివేట్ చేయాలి. ఆఫ్టర్ that exams రాసిన తర్వాత వస్తేలే వస్తే మంచిది, రాకుంటే ఇంకోటి ఇంకో దారిని ఇంకో లక్ష్యాన్ని ఎంచుకోవాలని మోటివేట్ చేయాలి తప్ప నువ్వు అందులో రాలేదు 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 అంటే ఎక్కడ ఫ్రస్ట్రేషన్ వస్తాయి. ఇదిగోండి ఇక్కడ మీరు చూస్తున్న ఫ్లవర్స్ అన్నీ అవి మా గార్డెన్లోనే అండి. ఇవి నేను పెట్టినవే, ఇది గార్డెనింగ్ చేస్తాను. ఇదిగోండి ఇది చెట్లు పెట్టడం కూడా ఒక హ్యాబీ అండి, నాకు చాలా ఇష్టము. ఇంట్లో వచ్చి అందరూ వచ్చి ఇదిగోండి చెట్లు ఎంత బాగున్నాయి అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మన అందరికీ తెలుసు, మనకు ఉంటుంది ప్రజ్ఞ, ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు ఫ్రస్ట్రేషన్లోకి రావాల్సిన అవసరం లేదండి. హాఫ్ మార్కు తోటి పోయినా ఒక మార్కు తోటి పోయినా ఇప్పుడు DSC రాని వాళ్ళు విజయం సాధించనట్టు కాదు. అది వచ్చిన వాళ్ళు అంతే, ఇక అదృష్టం అది వచ్చిన వాళ్ళు ఇక అదృష్టం అంటే హాఫ్ మార్కులలో కావాలని కావాలని మనం పెట్టకపోయినా ఎన్నో తప్పులు చేసాం, తెలిసినవి కూడా DSCలో తప్పు చేసి వచ్చాం, అవునా కాదా? మరి అలాంటప్పుడు తెలిసినవి నేను ఎట్లా పెట్టినా, తెలిసినవి నేను ఎట్లా పెట్టినా, అయ్యో ఒకటే నేనే నాలుగు తెలుసు నాకు, నాలుగు తప్పు పెట్టించిన, నాలుగు తెలుసు నాకు, నాలుగు తప్పు పెట్టించిన పెడతారండి అందరు తప్పకుండా, అది జెన్యూన్, అది ప్రకృతి తప్పకుండా పెడతారట. తెలిసినవి కూడా ఎంత క్లెవర్ అయినా ఎంత పెద్ద స్టడీలో అదేంటి స్కాలర్ అయినా తప్పకుండా అలా పెడతారు. సో అది అంతా అదృష్టం అంటారు దాన్ని. రాసే వరకు అదృష్టం అంటే దాన్ని ఒప్పుకోము, రాసిన తర్వాత అదృష్టం అని చెప్పాలి. కొన్ని దేవుడు చేతిలో వదిలేయాలండి. సో అందుకే నేను చెప్పదలుచుకుంది ఏదంటే, ఏదైనా విజయం బలంగా నమ్మాలంటే మనలో బలహీనతను వదులుకోవాలి. అంటే మనలో బలహీనతను వదులుకోవాలి తప్ప మనకు చాలా రూట్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. లేదా next time better luck మళ్ళీ ఇస్తున్నాడు నోటిఫికేషన్స్, దానికి రెడీ అవ్వాలి, మళ్ళీ ఈ రోజు నుంచే రెడీ అవ్వాలి. ఫలితం ఎలా వస్తుందో ఒక ప్రవాహంలో తీసుకోవాలి, జీవితాన్ని ఒక ప్రవాహంలాగా తీసుకోవాలి. అంటే ఎప్పుడు ఇప్పుడు గతం ఎప్పుడు ఏం చెప్పదంటే, గతము గుర్తు చేస్తూ బాధపడుతూ అని గతం చెప్పదు. నన్ను ఈ గతము నన్ను గుర్తు చేసుకుంటా బాధపడు అని గతం చెప్పదు. భవిష్యత్తు నన్ను చూసుకుంటూ భయపడు, రాబోయే నన్ను చూసుకుంటా భయపడు అని భవిష్యత్తు చెప్పదు. ఇవన్నీ మన చేతుల్లో ఉంటాయి. అదొక్కటే కాదు, చాలామందికి చాలా టాలెంట్స్ ఉన్నాయి. జీవితం అంటే ఒక జాబ్ అంటే లైఫ్లో ఒక పార్ట్ అనేదే నా ఉద్దేశంలో. సో దాన్ని ఏదో ఫ్రస్ట్రేషన్లో వచ్చి మా వంశం వాళ్ళు ఏమంటారు, నేను ఇన్ని రోజులు చదువుకున్నా, నేను ఇన్ని రోజులు కోచింగ్ పోయినా, నేను ఎట్లా చదువుకోవాలి, నేను ఏం మొహం పెట్టుకోవాలి అని రాత్రులు నిద్ర పోకుండా రేపు ఎల్లుండో వస్తుంది కదా ఫైనల్కి, సో అప్పటి వరకు లాస్ట్గా వచ్చేదని చెప్తున్నాను కదా. ఏదైనా తప్పకుండా ఇగో వచ్చేది ఎట్లాగో వచ్చేస్తుందండి.
దానికి బలవంతం ఏమీ లేదు, పోయేది ఎట్లాగో పోతుంది. ఇగో అరణ్యవాసాలు అజ్ఞాతవాసాలు దాటితేనే అందుకుంటాం పట్టాభిషేకాలు. సో మీరేం దిగులు పడొద్దు, వచ్చిన రిజల్ట్ని యాక్సెప్ట్ చేయాలి. ఆల్రెడీ మనకు అందరికీ కొన్ని మార్క్స్ ఎన్నో తెలుసు కాబట్టి దాని గురించి ఫ్రస్ట్రేషన్ అవసరం లేదు. చాలామంది కాల్ చేశారండి మా ఫ్రెండ్స్, నేను తెలిసిన నాలుగు పెట్టినా, తెలిసి నాలుగు తప్పులు పెట్టినా. అరే తప్పులు పెడతారు, అందరు తప్పులు పెడతారు. అర మార్కుతోటి ఒక్కటే ఆలోచించండి, ఒక్కటే ఆలోచించండి. అర మార్కుతో, హాఫ్ మార్కుతో ఒక ఉద్యోగం పోయింది అని అంటే మనకు టాలెంట్ లేనట్ట? అది ఎక్కడో ఒక ఉపయోగపడుతుంది కదా. ఏదో జాబ్ అంటే లైఫ్ అయినా కాదు కదా. మనకు చాలా టాలెంట్ ఉందండి. ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి. ఇదిగోండి, నాకు కుకింగ్ చేయడం కూడా, ఇది కూడా నేనే చేస్తున్నానండి కుకింగ్. నాకు చెట్లు పెట్టడం అంటే, కుకింగ్ చేయడం అంటే కూడా నాకు చాలా చాలా ఇష్టం. నా కుకింగ్ ఛానల్ కూడా ఉందండి. ఇక అమ్మ మళ్ళీ మస్తు హుషారున్నారు మేడం, ఇల్లు కూడా అయితే MMZ రుచులు అని ఉంది. నేను కుకింగ్ చేయడం కూడా నాకు ఒక హ్యాబీ అండి. మంచిగా కాలేజ్ నుండి వచ్చిన తర్వాత ఇలా కుకింగ్ చేస్తాను. సో అంటే నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే, ఒక మనిషికి చాలా టాలెంట్ ఉంది, ఎక్కడైనా ఎలాగైనా మన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు దాన్ని ఎలాగో మనం ప్రజెంట్ చేయొచ్చు. అంటే దాని అనవసరంగా మీకు జాబ్ రాలేదు జాబ్ రాలేదు అని ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి ఇప్పుడు అందరు ఫ్యామిలీతో చాలామంది బీఎడ్ చేసిన వాళ్ళు చాలామంది ఫ్యామిలీతో సెటిల్ అయ్యారు. కాబట్టి మీరు ఫ్రస్ట్రేషన్లోకి వస్తే, మీ ఫ్యామిలీ మొత్తం ఫ్రస్ట్రేషన్లోకి వస్తే, మీ అమ్మ నాన్నలు అండ్ మీ ఫ్యామిలీ, మీ పిల్లలు, మీ భార్య భర్తలు ఇలా అందరు ఫ్రస్ట్రేషన్లోకి వస్తారు. సో అవన్నీ వదిలేసి ఒక జీవితాన్ని ఒక ప్రవాహంలాగా తీసుకోవాలండి. సో మీకున్న పరిస్థితులే మీ విజయాలకు కారణమవుతాయి, మీరు విజయ లక్ష్యాలకు చేరుకోవడానికి కారణమవుతాయి. మీరే భయపడవలసిన అవసరం లేదు, మీరు ఎక్కువగా ఆలోచించిన అవసరం లేదు. ఇప్పుడు కాకపోతే నెక్స్ట్, నెక్స్ట్ కాకపోతే ఇంకొకటి. ఏ ఉపాధిని మనము ఒక జాబ్ చేస్తే, ఒక జాబ్ డిస్క్రైబ్ చేయట్లేదు నేను, ఒక జాబ్ చేస్తే ఒక జాబ్ మాత్రమే చేస్తాము. అదే మనం ఒక నలుగురిని ఉపాధిని కలిగించామనుకోండి, అది ఒక జాబ్ కంటే కూడా చాలా మంచి విషయాలు కదా. మనం ఎక్కువగా ఆలోచించట్లేదు, మనం ఎక్కువ బ్రెయిన్కి అది పెట్టట్లేదు. ఎప్పుడు జాబు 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 గురించి. జాబ్ ఎట్లాగో ఎంతమంది ప్రయత్నిస్తారు, చాలామంది ప్రయత్నిస్తారు. అది ఇద్దరికో ముగ్గురికో వస్తుంది జాబు, మనకు తెలుసు కదా ఎన్ని ఉన్నాయనేది. సో అందుకే సో ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి నోటిఫికేషన్స్ కాబట్టి ఆ స్కూల్ అసిస్టెంట్స్ కానీ ఎస్జిటి కానీ ఎన్ని పోస్టులు ఉన్నాయో క్లారిటీగా మనకు తొందరగా, చాలా తొందరగా తెలుస్తుంది. కాబట్టి సో దాన్ని వచ్చిన వాళ్ళకు ఎలాగో జాబ్ వస్తాయి, వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. అండ్ నెక్స్ట్ రిమైనింగ్ అందరూ ప్రతి ఒక్కరు రాసిన ప్రతి ఒక్కరు ఎవ్వరు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. వచ్చిన నోటిఫికేషన్కి ఈ రోజు నుంచే కూర్చోండి, పక్కాగా ఎలా వచ్చిందో ఎలా వస్తుందో అనేది మనకు తప్పకుండా 100% అవగాహన వచ్చింది. అంటే ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఇస్తున్నాడు, టెక్స్ట్ బుక్స్ నుంచే ఇస్తున్నాడు, ఎలా కూర్చోవాలి, ఎక్కడ మనకు మిస్ అయిపోయింది, అదే ఎక్కడ మనం ఓడిపోయామో అనేది తెలుసుకుంటేనే మనం ఎలా గెలుస్తామనేది తెలుస్తుంది, ఎలా మళ్ళీ గెలవాలనే విషయం పైన మనకు అవగాహన వస్తుంది. ప్లీజ్ ఇష్టాన్ని అలవాటు ఇష్టాలకు అలవాటు పడొద్దండి. ఎందుకంటే ఇష్టం చాలా కష్టమైనది ఉంటుంది. సో కష్టమైన జీవితాన్ని ఇస్తుంది అది. అంటే మనకు నచ్చిన విధంగా చెయ్యాలి అంటే కొద్దిగా కష్టపడాల్సిందే. సో దాన్ని మించినది ఏది లేదు. ఇగో చూడండి, మాట మాటల్లో నేను ఆమ్లెట్ కూడా వేసిన, సూపర్ ఉంటుంది. ఆమ్లెట్లు ఏమేమి వేసినా చూసిరా, రెండే గుడ్లతోటి అంత పెద్ద ఆమ్లెట్ వేయచ్చు. మేడం మీరు ఇట్లా చెప్పి ఇక మాకు అని అనుకోకండి, నాకు ఆవేదన. ఈరోజు చాలా ఫోన్స్ వచ్చాయండి. ఎల్లుండే వస్తుంది రిజల్ట్, ఎల్లుండే వస్తుంది కదనే, ఎట్లానే నేను గట్ల చేసినా, నేను గిట్ల చేసినా, గట్ల చేసినా, గట్ల చేసినా, గిట్ల చేసినా, వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది, ఏది పోతుంది. Don't worry, నీకు ఎన్నో ఉన్నాయి, చేతిలో ఫోన్ ఉంది, ప్రపంచం మొత్తం మన చేతిలో ఉంది, చాలా చాలా దారులు ఉన్నాయి వెతుక్కోవడానికి, మనకు చాలా ప్రజ్ఞ ఉంది. మనం తెలుసుకున్నాం కదా, మనకు మన సైకాలజీలో ప్రజ్ఞ లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? మనకేమైనా చేయడానికి నాలెడ్జ్ ఏమైనా అవసరమా? ఇప్పుడు మనం ఎలా చదివాము, నెక్స్ట్ కూడా ఇప్పుడు చదివే వాళ్ళు తప్పకుండా జాబ్ కొడతాను అనుకునే వాళ్ళు తప్పకుండా బుక్స్ మీద మళ్ళీ కూర్చోండి. ఈ రోజు నుంచి 14 గంటలు చదవకుండా 4-5 గంటలు, 2 గంటలు, 3 గంటలు, 1 గంటలు స్కూల్లో చెప్పేవాళ్ళు ప్రతి ఒక్కరు లైఫ్లో సెటిల్ ఉన్నారు కాబట్టి ఈ రోజు నుంచి మళ్ళీ నేర్చుకోండి. తప్పకుండా విజయం సాధిస్తాము, విజయం సాధించాలి కూడా. ఇదే అని కాకుండా ఎందులోనే విజయం అంటే ఒకటి జాబ్ అనే కాదు, ఎందులోనైనా విజయం సాధించవచ్చు. మనం జాబ్ చేస్తే ఒక్కరే చేస్తారండి. అందుకే ఒక 10 మందిని ఉపాధి కల్పించే విధంగా మనకు ఒక అంత మంచి లక్ష్యం ఉండాలి. మనం కూడా ఒక నలుగురికి ఉపాధిని కల్పించే లక్ష్యం అనేది అలాంటి జాబ్ చేయాలని ఉండాలి మనకు. మనం ఓన్గా కూడా బిజినెస్ చేసుకోవచ్చు. సక్సెస్ అని అంటే ఏదో కేవలం జాబ్ అనేది కాదు, చాలా మంది చేయొచ్చు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.